రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అల్లవరం మండలంలోని ఎన్నికల ప్లయింగ్ స్క్వాడ్ అధికారి ఎంపీడీఓ కృష్ణమోహన్ ఆదివారం అల్లవరం సెంటర్లో కారులో ఆర్టీసీ బస్సులను తనిఖీ నిర్వహించారు. తనిఖీలో భాగంగా హైదరాబాద్ నుంచి అల్లవరం వైపుగా వస్తున్న కారులో తెలంగాణ మద్యం లభ్యమైందని ఎన్నికల ప్లయింగ్ స్క్వాడ్ అధికారి బి కృష్ణమోహన్ తెలిపారు.
అందుకని బ్యాగ్ డబ్బులు పట్టుకెళ్తే క్యాష్ పట్టుకెళ్ళకూడదు దానికి. అది మీరు మీరు ఓపెన్ చేయండి.
బ్యాగ్ ఓపెన్ చేయండి.
మీరు ఆటో వెళ్ళిపోమ్మా, పక్క ఆటో వెళ్ళిపోమ్మా. ముందు బస్సు ఆగాలండి, బస్సు ఆపాలి.
అది కాదా, మెయిన్ మెయిన్ తీయండి.
ఇలా ఇలా
బస్సు కూడా పక్క తీసుకోండి. పెట్టమని.
ఏమండి సార్, ఏమండి డ్రైవర్ గారు, బస్సు పెట్టింది.
క్యాష్ ఏమైనా పట్టుకెళ్తున్నారా? మీ భాగంలో మీరు యాభై వేలు మించి పట్టుకెళ్ళకూడదు. ఎన్నికల నిబంధనలు ఏ విధమైన ఆధారం లేకుండా పట్టుకెళ్తే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చెక్ చేస్తున్నారు ఇక్కడ స్క్వాడ్స్. ఏదైనా ఉంటే కనుక దాన్ని మళ్ళీ మీరు ఆధారాలు చూపించి పట్టుకెళ్ళవలసి వస్తుంది. ఎవరు కూడా యాభై వేలు మించి పట్టుకెళ్ళకండి. అలాగే బంగారాలు అవి కూడా ఏమైనా లెక్కర్ అలాంటివి క్యారీ చేయకండి.
పడింది కదా. పడింది కదా.
రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జిల్లా వ్యాప్తంగా మొత్తం మనకి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశాల మేరకు మనం ఇక్కడ అల్లవరం మండలంలో మూడు ఫ్లయింగ్ స్క్వాడ్ల ద్వారా, అదేవిధంగా ఎన్సీసీ టీం ద్వారా అన్ని చోట్ల కూడా ఈ కార్లు కానీ వాహనాలు వీటిని ఆపి అనుమానాస్పదంగా ఏదైనా తరలిస్తున్నా, ముఖ్యంగా యాభై వేల రూపాయలు మించి నగదు కనుక ఎటువంటి ఆధారాలు లేకుండా పట్టుకెళ్తున్నా, లిక్కర్ బాటిల్స్ కానీ లేదా ఏదైనా గోల్డ్ ఐటమ్స్ ఇలాంటివి పట్టుకెళ్తున్నా, గిఫ్ట్ ఐటమ్స్ వాటిని పట్టుకుని మనం వాటిలో ఆధారాలు చూపించిన తర్వాత మన ఆర్ఓ అయిన ఆర్డీఓ గారి సమక్షంలో వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందుకని ప్రజలందరూ కూడా ఎవరు అవగాహనతో ఉండాలి. యాభై వేలు మించి నగదుని కూడా తీసుకెళ్ళకూడదు ఎటువంటి ఆధారాలు లేకుండా. వారు ఏదైనా ఆధారాలు ఉంటే బ్యాంక్ పాస్బుక్ కానీ విత్డ్రాయల్ స్లిప్ అలాంటి వాటితోటి తీసుకెళ్ళచ్చు. అలా కాకపోతే యాభై వేలు లోపే వారు తీసుకెళ్ళాలి. ఈ విషయంలో ఎవరు ఇబ్బందులు పడద్దని సహకరించాలని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.